2029 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో నూతన పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు కోసం ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి బుధవారం పరిశీలించారు. పట్టణంలోని పాతూరు ముగ్గుబావి వీధి, బాలికల ఉన్నత పాఠశాల, లైబ్రరీ, మున్సిపల్ కార్యాలయం తదితర ప్రాంతాల్లో పోలింగ్ బూతుల ఏర్పాటు చేసేందుకు ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి అధికారులతో కలిసి పరిశీలన చేశారు. పోలింగ్ బూత్కు అనువైన ప్రదేశంగా ఉండే విధానంపై చూడడం జరిగిందని వారు తెలిపారు. బూతుల పరిశీలనలో వెంట తహసీల్దార్ ఏవి రవిశంకర్, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
ఇంతకంటే పెద్ద రూమ్.
ఆల్రెడీ అక్కడ ఉంది కదా, దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. అదేమన్నా చూస్తాం సార్, దీన్ని చూద్దాం సార్, ఒకసారి ఓపెన్ చేస్తాం.
10 నిమిషాలు.
బోయపాలెం ఏరియాలో ఏం లేవా?
రెండు లైన్లు పెట్టినా
గవర్నమెంట్ బిల్డింగ్స్ ఆఫీస్.